దాంట్లో భాగంగా సత్సంగము, భజనలు, వేద మంత్రాల పఠనము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో ఇంతకుముందే మనం పాటలో చదువుకున్నాం, చూసినాం, విన్నాం. దీన్నే శంకరాచార్య కూడా ఏమంటాడంటే, అంగం గలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపిన ముంచత్యాశా పిండం. అంగం గలితం, శరీరం యొక్క అంగాలన్నీ కూడా కరిగిపోతూ ఉన్నాయి. ఫలితం ముండం, ఈ యొక్క వెంట్రుకలన్నీ నెరిసిపోతున్నాయి, తెల్లగా అయిపోతున్నాయి. దశన విహీనం జాతం తుండం, ముఖమంతా కూడా ముడతలు పడిపోతుంది. వృద్ధో యాతి గృహీత్వా దండం, ఆ ముసలివాడైపోయిండు, కర్ర పట్టుకొని నడుస్తూ ఉన్నాడు. తదపిన ముంచత్యాశా పిండం, అయినప్పటికీ తన ఆశను మాత్రము వదులుకోవడం లేదు అదనమాట. కాబట్టి మనిషి ఆశ అనేటువంటి దాన్ని ఎప్పుడైతే వదులుకుంటాడో అప్పుడు భగవంతుణ్ణి దరిచేరగలుగుతాడు. ఆశ ఉండాలి, ఆశ ఉండకపోతే కూడా మనిషి జీవించలేడు. కానీ అతి ఆశ ఉండకూడదు. అత్యాశను వదులుకోవాలి, భగవంతుని మీద మనసును పెట్టాలి. ఎందుకంటే ఈ ఇంద్రియాలు చాలా బలమైనటువంటివి. ఈ ఇంద్రియాల వశము కాకూడదు మనిషి. అందుకే ఒక కవి ఏమంటాడంటే, ఇంద్రియాలు ఎటువంటి అని చెప్పి మనిషి ఎట్లా దీన్ని వశపరుచుకుంటాడు, ఒక్కొక్క జంతువు ఒక్కొక్క ఇంద్రియానికి వశమైపోయి ప్రాణాలనే వదులుకుంటుందని చెప్పి ఒక శ్లోకం ఉంది. కురంగ మాతంగ పతంగ భృంగ మీనాహత పంచభిరేవ పంచం ఏక ప్రమాదీ సఖతం నహన్యా యాసేవతే పంచభిరేవ పంచం. కురంగం, కురంగం అంటే జింక అనమాట. జింక మంచి వాయిద్యానికి దాసురాలట. దాని ముందట పట్టుకోవాలనుకుంటే దాన్ని మంచి వాయిద్యం వాయించి ఎక్కడన్నా వల వేసి పట్టుకుంటాడు వాడు. ఎక్కడైనా వల వేసేసి మంచి వాయిద్యాన్ని వినిపిస్తే ఆ వాయిద్యం ఎక్కడుందని చెప్పి వినడానికి వస్తుంది అది. అంటే అది శ్రోత్రేంద్రియానికి దాసుడు అనమాట. చెవి అనేటువంటి ఇంద్రియానికి దాసుడైపోయి ఆ మంచి వాయిద్యాన్ని వినాలని చెప్పి వచ్చి ఆ వలలో చిక్కుకొని ప్రాణాలను కోల్పోతుంది జింక, కురంగం. మాతంగము అంటే ఏనుగు, అది స్పర్శేంద్రియానికి దాసుడు. ఆ ఏనుగును పట్టాలంటే మన వాళ్ళు ఏం చేస్తారట, అడవి లోపల పెద్ద గుంత తీస్తారట. గుంత తీసి ఆ గుంతను మామూలుగా సన్నటి కర్రలతోటి పేర్చేసేసి మీద ఆకు కప్పేసేసి పైన ఒకటి డమ్మి ఏనుగులు, అట్ట ఏనుగులు తయారు చేసి పెట్టేస్తారనమాట.
ఆ ఏనుగు నిజమైన ఏనుగే అని చెప్పి అనుకొని వాస్తవికమైన ఏనుగు వచ్చి దాంతో కలవాలని చెప్పి దాని దగ్గరికి పోతుంది, అది గుంతలో పడిపోతుంది. అది స్పర్శేంద్రియానికి దాసుడు కావడం వల్ల ఆ గుంతలో పడి తన ప్రాణాలు తీసుకుంటుంది, లేకపోతే వేరే వాళ్ళకి దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చి జూలో పెడతారు, కట్టేసేస్తారు. కురంగ మాతంగ. పతంగ, పతంగం అంటే చిన్న చిన్న లైట్ పురుగులు వస్తుంటాయి చూసిరా మీరు ఎప్పుడైనా? ఆ పురుగు అనమాట. అది ఎప్పుడైతే మంట బాగా ఎర్రగా వస్తుందో అది ఏందో దాన్ని పట్టుకోవాలి, దృశ్యేంద్రియానికి దాసుడు అనమాట. అది ఏదో బాగా ఉంది, దృశ్యం ఉంది, దాని దగ్గరికి పోవాలని చెప్పి అనుకొని ఆ మంట దగ్గరకు వచ్చి ఆ మంటల పడి చచ్చిపోతాయి ఈ పురుగులు. అది దృశ్యేంద్రియానికి అంటే కంటికి దాసుడైపోయి ఆ యొక్క పతంగము మరణిస్తుంది. కురంగ మాతంగ పతంగ. భృంగ, భృంగం అంటే భ్రమరం, తుమ్మెద. అది రసేంద్రియానికి, ఘ్రాణేంద్రియానికి దాసుడు. ఘ్రాణం అంటే తొండం, ముక్కుతో వాసన చూస్తుంది కదా, అన్నిటి నుంచి ముక్కు ద్వారా తన తొండం ద్వారా ఆ యొక్క మకరందాన్ని తీసుకొస్తూ ఉంటుంది అనమాట. అది పూలల్లో వాలుతుంది, వాలి మకరందాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అయితే ఒకసారి ఆ పువ్వులో వాలింది, వాలంగానే అది ముడుచుకుంది. కమల పుష్పాలేమో సూర్యోదయానికి విచ్చుకుంటాయి, కలువ పుష్పాలేమో చంద్రునికి సాయంత్రానికి విచ్చుకుంటాయి. ఈ భ్రమరము సాయంత్ర సమయం లోపట ఆ యొక్క కమల పుష్పంలో పోయి వాలింది. వాలంగానే సాయంత్ర సమయం అయిపోయింది, అది ముడుచుకుంది. ముడుచుకోగానే అది లోపలనే పడిపోయింది. భ్రమరం లోపల ఉండి అనుకుంటుందట, అయ్యో ముడుచుకుంది కదా, నేను తెల్లారిన తర్వాత పోతా అని చెప్పి అది తన మనసులో అనుకుంటుందట. రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదిష్యతి హసిష్యతి పంకజశ్రీ ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే ఆహంత హంత నలినింగజ ఉజ్జహార. అది లోపల ఉండి అనుకుంటుంది, రాత్రిర్గమిష్యతి రాత్రి అయిపోతుంది, భవిష్యతి సుప్రభాతం సూర్యుడు ఉదయిస్తాడు, హసిష్యతి పంకజశ్రీ ఈ యొక్క కమల పుష్పం మళ్ళీ విచ్చుకుంటుంది, నేను బయటకు వెళ్ళిపోతా అని చెప్పి ఆలోచిస్తున్నంత సేపట్లే ఆహంత హంత నలినింగజ ఉజ్జహార అంతలోపలే ఒక ఏనుగు వచ్చేసి తొండంతో ఆ యొక్క కమల పుష్పం యొక్క కాడను బట్టి పెరికి బయట పడేసేసింది. అయిపోయింది. ఇంకా అది ఎక్కడ ఇచ్చుకుంటుంది, అయిపోయింది, దాని చచ్చిపోయింది. తర్వాత మీనా చేప, ఇది రసేంద్రియానికి దాసుడు. చేపను పట్టుకోవాలంటే ఏం చేస్తారు తెలుసు కదా, దానికి ఒక ఎర్ర పెడతారు, దాన్ని ఏమంటారు కదా గాలం, ఆ గాలం పెట్టేసి ఆ చేపకు వేసేస్తారు. నాకేదో ఆహారం దొరికిందని చెప్పి అది రసేంద్రియానికి దాసుడు తిందామని చెప్పి వచ్చేసి పట్టుకొని ఆ కొక్కెం దానికి పుచ్చుకోవడం వల్ల అది వానికి పట్టేవానికి దొరికిపోతుంది. ఆ రసేంద్రియానికి దాసుడై ఆ విధంగా మీనా చేప కూడా తన ప్రాణాలను పోగొట్టుకుంటుంది. ఇక్కడ జింక శ్రోత్రేంద్రియానికి దాసుడై పట్టుబడ్డది.
అక్కడ ఏనుగు స్పర్శేంద్రియానికి దాసుడై పట్టుబడ్డది. తర్వాత పతంగము దృశ్యేంద్రియానికి దాసుడై పట్టుబడ్డది. భ్రమరము ఘ్రాణేంద్రియానికి దాసుడై పట్టుబడ్డది. మీనము రసేంద్రియానికి దాసుడై పట్టుబడ్డది. అంటే కవి ఏమంటుండంటే, ఆ కురంగ మాతంగ పతంగ భృంగ మీనా హత పంచభిరేవ పంచ, ఈ ఐదు ఐదు ఇంద్రియాలకు దాసుడై పట్టుబడ్డది. కానీ యా సేవతే పంచభిరేవ పంచ సకతం నహన్య, అంటే మరి మనిషి ఐదు ఇంద్రియాలకు దాసుడు కదా, మరి వీని గతి ఏమిటి? ఒక్క ఇంద్రియానికి దాసుడై దాని పరిస్థితి అట్లా అయిపోతే మనిషి ఐదు ఇంద్రియాలకు దాసుడైపోయిండే, మరి వీని పరిస్థితి ఏంది అని చెప్పి కవి యొక్క అభిప్రాయం. కాబట్టి మనుషులంతా కూడా ఈ ఇంద్రియాలను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. ఆశ హద్దు ఉండాలి, ఆశ అత్యాశ ఉండకూడదు. మనం ఆ ఇంద్రియాలను గమనిస్తూ మన మనసును ఆధీనంలో ఉంచుకుంటూ భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి అని చెప్తూ ఇక్కడ ఈ యొక్క యజ్ఞం చేసినటువంటి యజమానులకు అన్ని రకాలుగా శుభాలు చేకూరాలని చెప్పి, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి ఆశిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని హారతితోటి ఆశీర్వాదంతో ముగిస్తాం.